హాయ్ ఎవ్రీవన్, నేను మీ మాధవి. ఈరోజు నేను మా పల్లెటూరు స్టైల్లో చేపల పులుసు ఎలా చేయాలో చేసి చూపిస్తాను. తమ్నేల్లో చూసే ఉంటారు కదా, ఈ కూరని అసలు గరిటె వాడకుండా చేయొచ్చు. వంట రాని వాళ్ళు కూడా ఈజీగా చేసేస్తారు. వీడియో లాస్ట్ వరకు స్కిప్ చేయకుండా చూడండి. వండే విధానం అనేది చాలా ప్రాచీన కాలం పద్ధతి. ఈ కూరకి వాడే మసాలాలో ఎక్కువగా దినుసులు కూడా ఉండవు. ఓన్లీ జీలకర్ర, ధనియాలు, వెల్లుల్లి అంతే ఉంటాయి. ఈ కూరకి అసలైన రుచినిచ్చేది ఈ మసాలా అని మాత్రం మర్చిపోవద్దు. వీడియో నచ్చితే లైక్ చేసి నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. ముందుగా చేప ముక్కల్ని ఇలా నీట్గా శుభ్రం చేసి పక్కన పెట్టుకోవాలి. ఒక ఉల్లిపాయ, మూడు పచ్చిమిర్చి తీసుకోండి. ఉల్లిపాయ ఒకటైతే సరిపోతుంది. ఉల్లిపాయని చిన్న ముక్కలుగా కట్ చేసి పక్కన పెట్టుకోండి. పచ్చిమిర్చిని చీలికలుగా చీరుకోండి. ఇప్పుడు శుభ్రం చేసుకున్న చేప ముక్కల్లో తరిగి పెట్టుకున్న ఉల్లిపాయ, పచ్చిమిర్చి వేసుకొని రుచికి సరిపడినంత కారం వేసుకోండి. నేను ఇక్కడ ఐదు టీ స్పూన్స్ వేస్తున్నాను. చేపల కూరకి కారం ఎక్కువ ఉంటేనే బాగుంటుంది. పసుపు తీసుకొని హాఫ్ టేబుల్ స్పూన్ వరకు పసుపు వేసుకోండి. ఇప్పుడు మీ రుచికి సరిపడా ఉప్పు వేసుకోండి. నేను ఇక్కడ ఉప్పు కూడా ఐదు టీ స్పూన్స్ వేస్తున్నాను. లాస్ట్లో టేస్ట్ చేసి ఉప్పు చాలకపోతే అడ్జస్ట్ చేసుకోవచ్చు. చేప ముక్కలను శుభ్రం చేసుకునేటప్పుడే ఒక గిన్నె తీసుకొని నిమ్మకాయ సైజ్ అంతా చింతపండు తీసుకొని నానబెట్టుకుని పక్కన పెట్టుకోండి. ఒక కేజీ చేప ముక్కలకి యాభై గ్రాముల చింతపండు అయితే సరిపోతుంది. ఇప్పుడు పది టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకొని ఉప్పు, కారం, నూనె ముక్కలకి బాగా పట్టేటట్టుగా కలుపుకోండి. నేను వీడియోలో చూపిస్తున్న విధంగా ఐదు నిమిషాలు మర్దన చేసుకుంటే ఉప్పు కారం అనేది ముక్కలకి బాగా పట్టి టేస్ట్ చాలా బాగుంటుంది. ఇప్పుడు కలుపుకున్న మిశ్రమంలో చింతపండు పులుసు పోసుకోండి. చింతపండులను గుజ్జు అంతా వచ్చేటట్టుగా రెండు మూడు సార్లు నీళ్లు పోసుకుంటూ చింతపండు పిప్పి తెల్లగా వచ్చే వరకు చేయండి.
చింతపండు పులుసు కూడా ముక్కలకి బాగా పట్టేటట్టుగా ఒకసారి అంతా కలుపుకోండి. ముక్క మునిగేటట్టు వాటర్ పోసుకొని మూత పెట్టి ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకోవాలి. ఇప్పుడు కలిపి పెట్టుకున్న కూరని స్టవ్ పై పెట్టుకొని మంటని మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని మూత పెట్టి మగ్గించాలి. అది మగ్గేలోపు మనం మసాలాని ప్రిపేర్ చేసుకుందాం. మసాలా కోసం చిన్న సైజ్ మిక్సీ జార్ తీసుకొని టూ టేబుల్ స్పూన్ ధనియాలు, వన్ టేబుల్ స్పూన్ జీలకర్ర వేసుకొని కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకోవాలి. ఇప్పుడు అందులో నాలుగు నుంచి ఐదు వెల్లుల్లి రెబ్బలు వేసుకొని మరొకసారి మిక్సీ పట్టండి. వెల్లుల్లిపాయలు అనేది లాస్ట్లోనే యాడ్ చేయండి, లేదంటే ధనియాలు జీలకర్ర సరిగా నలగవు. మసాలాని ఒక గిన్నెలోకి తీసుకొని పక్కన పెట్టుకోండి. ఇప్పుడు కూరని ఒకసారి చెక్ చేసుకుందాం. కూర ఇలా బాగా ఉడుకుతున్నప్పుడు రెండు టీ స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్టు వేసుకోండి. మంటని ఒకసారి సిమ్లోకి పెట్టుకొని కూర అంతటిని ఇలా క్లాత్ ఏదైనా తీసుకొని వెడల్పాటి క్లాత్ తీసుకోండి, లేదంటే చేయి కాలుతుంది. ఇలా నేను చూపిస్తున్న విధంగా అటు ఇటు కదుపుకోండి, నెమ్మదిగా కదపండి, ముక్క విరగకుండా ఉంటుంది. మళ్ళీ మంటని ఎప్పట్లాగానే మీడియం ఫ్లేమ్లో ఉడికే విధంగా పెట్టుకోండి. మూత పెట్టి కూరని మగ్గించుకోండి. ఈలోపు కొత్తిమీర కూడా కట్ చేసుకొని రెడీగా పెట్టుకోండి. మరొకసారి మూత తీసుకొని చెక్ చేసుకోండి. పులుసు కొంచెం దగ్గర పడే వరకు ఉడికించుకోవాలి. మళ్ళీ ఒకసారి జాగ్రత్తగా క్లాత్తో అటు ఇటు నెమ్మదిగా కదపండి. పులుసు దగ్గర పడింది లేనిది ఇలా గరిటతో కొద్దిగా తీసుకొని చూసుకుంటే తెలిసిపోతుంది. ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. చేప ముక్క కూడా చాలా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయింది. ఒకసారి మూత పెట్టి ఒక ఫైవ్ మినిట్స్ పులుసు దగ్గర పడేంత వరకు మరొకసారి మగ్గించుకోండి.
పులుసుని ఇప్పుడు చూస్తే అంతా దగ్గర పడి కొద్దిగా చిక్కగా మారింది కదా. ఈ టైంలో మనం దంచుకున్న మసాలా, వెల్లుల్లి, జీలకర్ర, ధనియాలు ఏదైతే ఉందో అది ఫైనల్గా యాడ్ చేసుకోవడమే. యాడ్ చేసుకొని ఒక ఫైవ్ మినిట్స్ మూత పెట్టి కుక్ చేసుకోండి. మసాలా అంతా కూడా కూరకి బాగా పడుతుంది. ఇప్పుడు ఫైనల్గా కొత్తిమీర వేసుకొని స్టవ్ ఆఫ్ చేసుకోండి. ఫైనల్గా ఉప్పు సరిపోయిందో లేదో ఒకసారి చెక్ చేసుకోండి. వేడివేడి అన్నంలోకి ఈ చేపల పులుసు వేసుకొని తింటే మళ్ళీ మీరు చేపల పులుసు వండే వరకు మీ నాలుకపై నిలిచిపోతుంది. మీకు నేను చేసిన చేపల పులుసు నచ్చిందా? నచ్చితే మాత్రం వీడియోని లైక్ చేయడం మర్చిపోద్దు. మీరు కూడా ఈ రెసిపీని ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి. నా ఛానల్ని కొత్తగా చూస్తున్నట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసి గంట సింబల్ని నొక్కండి. ఇలాంటి మరెన్నో ఈజీ అండ్ టేస్టీ రెసిపీస్తో మీ ముందుకు వచ్చేస్తాను. అప్పటి వరకు stay tune to Madhu food and travel channel. Thanks for watching. Bye bye.